హల్లెలూయా. ఉదయకాల సమయంలో ప్రభు యేసుక్రీస్తు నామమున అందరికీ శుభములు కలుగును గాక. ఆమేన్. రేపు అందరికి వచ్చే పాట పాడుతూ దేవుని స్తుతించి మహిమపరచుకుందాం. మరి కొత్త పాట, ఏదైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు అనే పాట పాడుతూ దేవుని స్తుతిస్తూ మహిమపరచుకుందాం. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. మా దేవాని ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములన్నీ జరిగించుచున్నవి. మా దేవాని ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలు. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలు. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
స్థిరపరచువాడవు.
మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములన్నీ జరిగించుచున్నవి. మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములన్నీ జరిగించుచున్నవి.
అందరు కలిసి ప్రతి నోరు, ప్రతి నోరు తెరవాలి.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు.
నీ కథ కూడా మార్చే దేవుడు ప్రియులారా, నీ కథ కూడా ఏమున్నా శక్తిమంతుడై ఉన్నాడు.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు.
నమ్ము ఆయన మాట మీద.
యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును, అపవాది తలచిన కేడలన్నీ మేలైపోవును. మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును, అపవాది తలచిన కేడులన్నీ మేలైపోవును. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. ఏమైనా చేయగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. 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 స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచే జయమిచ్చువాడవు. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచే జయమిచ్చువాడవు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ
హల్లెలూయా. గ్లోరీ.
క్షణంలోనే మార్చే దేవుడు.
నామముకే మహిమంతా తెచ్చుకుందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
హల్లెలూయా.
హల్లెలూయా.
నాకు ఒకటి గుర్తొస్తూ ఉంది పాట పాడేటప్పుడు, క్షణమే ఏమైనా చేయగలడు, కథ మొత్తం మార్చగలడు. ఒక పిల్లవాడు బెంగళూరు నుండి వచ్చాడు. అతను రేప్ కేసులో, మర్డర్ కేసులో ఆయనకి ఎంగేజ్మెంట్ అయ్యింది. ఆ పిల్లవాడు మరి మర్డర్ కేసులో ఆ పిల్లడు జైలుకు, Ballari జైలుకు వచ్చాడు. ఆ పిల్లడికి 20 ఏండ్లు సజా అయిపోయింది. మనం ప్రతి శుక్రవారం వెళ్ళేవారం అనమాట, ప్రార్థన చేసి. అక్కడ చర్చ్ ఉంది జైల్లో. మరి అంత మంచిగా నడవాలని మనకు పర్మిషన్ ఇచ్చారు కాబట్టి 5 మంది మేము వెళ్ళేవారం. ఆ పిల్లవాడు మారుమనసు పొందాడు అనమాట. జోసఫ్ అని పేరు ఆ పిల్లడి పేరు. అబ్బాయి యవనస్తుడు. ఒకరోజు ఆ పిల్లవాడు మారు మనసు పొంది మంచిగా బతికాడు అనమాట. పోలీసులకు అందరికీ మంచి మెప్పుదల పొందాడు. ప్రతిరోజు జైలు పని అయంగానే చర్చికి వెళ్ళి ప్రార్థించేవాడు. ఒకరోజు ఉన్నట్టు నుండి రాత్రి 12 గంటకు వచ్చి మా తలుపు కొడుతున్నాడు. మాకు నెల నెలకు వారానికి లెటర్ రాసేవాడు. అప్పుడు 15 పైసా కార్డు ఉండింది. ప్రార్థన చేయండి, ఇలా ఉంది పాస్టర్ గారు, ఇలా ఉంది, ఇలా ఉంది అక్క, ప్రార్థన చేయండి అని చెప్పేవారు అనమాట. జైలు చాలామంది మనకు లెటర్ పంపించేవాళ్ళు. ప్రవన్ని పెట్టుకొని ప్రార్థన చేస్తుంటాం అనమాట. ఒకరోజు 12 గంటలకు వచ్చి మా తలుపు కొడుతున్నాడు. ఒక గంట అయింది. మేము తలుపు తీసాము. ఈ పిల్లోడు, జైల్లో ఉన్న పిల్లోడు ఏం తప్పించుకొని మా ఇంటికి వచ్చినాడా అని. అయ్యా ఇట్లా లేదయ్యా, నేను ఊరికి బెంగళూరుకి పంపించారు, బెంగళూరుకి వెళ్ళాలి అని. ఏంటి అయిందంటే, మన భారతదేశంలో ఎంత దొంగలు లేరు, ఖైదులు కోట్ల కొద్దీ ఉన్నారు, అవునా? లక్షగా అనుకుందాం. ఆ లక్షలలో పేరులో జోసఫ్ పేరు రావాలంటే ఇది అద్భుతం కదా.
ప్రెసిడెంట్ జనవరి 26 తేదీన, ఆగస్టు 15న తనకిష్టం వచ్చిన వాళ్ళన్నీ లిస్ట్ ఇస్తారన్నమాట. బాగున్న వాళ్ళందరూ లిస్ట్ ఇస్తారు, పోలీసులు వాళ్ళకి ఇస్తారు. తనకి ఇట్లా చూసినప్పుడు ఏ పేర్లు ఇష్టమో ఆ పిల్ల టిక్ చేశాడంటే ఆయన రిలీజ్ చేసేవాల్సిందే. ప్రెసిడెంట్ గారు ఉచితంగా స్వతంత్ర దినాచరణని స్వతంత్రంగా ఖైదు నిడుస్తారనమాట. అంత పేరులో ఈ జోసెఫ్ పేరు వచ్చింది. అక్కడున్న వాళ్ళందరూ మెప్పుదల పొంది పోలీసులు, మరి నువ్వు తెలవర లోపల నువ్వు కాదు జోసెఫ్ వేరే అని ఇంకొకరిని విడిస్తారేమో బాబు, నువ్వు రాత్రి రాత్రిని వెళ్ళిపో బస్సు ఎత్తే అన్నారు. ఇక్కడ వచ్చాడు. వస్తే ప్రార్థన చేపించుకుని అయ్యా వెళ్ళి ఇడిచి వచ్చారు. తల్లి పిల్లలతో ఇప్పుడు ఆ పిల్లవాడు బాగున్నాడు. హల్లెలూయా. ఏమైనా చేయగలడు. ఎంత లిస్ట్ వచ్చినా, అపవాది ఎంత తలచి నిన్ను తంచాలన్నా కూడా దేవుడు నిన్ను పట్టుకున్నాడంటే ఎవడు నిలబడేవాడెవడు? హల్లెలూయా. కాబట్టి మార్చేసాడు ఆ పిల్లవాడు. మారు మనసు పొందాడు మంచి భక్తిగా. మేము శుక్రవారం వెళ్ళమంటే లోపల ఉన్న చర్చిలన్నీ క్లీన్ చేసేది, బయట అంతా ఊడ్చేది, అంతా వచ్చే వాళ్ళందరూ సార్ మీరు ఇంకా ఇట్లా వస్తుండండి సార్, చాలామంది మారిపోతున్నారు. అలాగే మా కంటికి 5 మంది అలాగే రిలీజ్ అయ్యారు. 5 మంది రిలీజ్ అయ్యి 5 మంది సేవకులయ్యారు, చర్చ్ సేవకులయ్యారు. హల్లెలూయా.